నమస్కారములు, welcome back to our channel. P M Kisan ఇరవై విడత కోసం మీరు ఎదురు చూస్తున్నారా? తప్పకుండానైతే వీడియోని చివరి వరకు అయితే చూడండి. డబ్బులు అనేవి అయితే మనకైతే పడుతున్నాయన్నమాట. తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాలోకి రెండు వేల రూపాయలు అనేవి అయితే అకౌంట్లో పడుతున్నాయన్నమాట. ఈకేవైసీ అలాగే ఆధార్ లింక్ అయితే తప్పనిసరి. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేయండి. చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న పథకం ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. మనకి ఒక అఫీషియల్ తేదీ కూడా రావడం అయితే జరిగింది. సో ఎల్లుండే ఖాతాలోకి రెండు వేల రూపాయలు మీ పేరు ఉందా లేదా అనేది అయితే పిఎం కిసాన్ డాట్ గౌట్ ఇన్లో వచ్చేసి బెనిఫిషియర్ లిస్ట్లో వచ్చేసి మీ యొక్క విలేజ్లు అందరికీ కూడా ఉండడం అయితే జరుగుతుంది. అందరు కూడా డిస్ట్రిక్ట్ వైజ్ సంబంధించి ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి అన్నమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవయో విడత నిధులను డబ్బులను ఈ నెల పద్దెనిమిదిన విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుంది. తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాలోకి రెండు వేల రూపాయల చొప్పున జమ కానున్నాయి. ఈ డబ్బులు రావాలంటే రైతులు ఈకేవైసీ తప్పనిసరిగా అలాగే ఆధార్ బ్యాంక్ అకౌంట్లో లింక్ చేయాల్సి ఉంటుంది. తప్పుడు ఐఎఫ్ఎస్సి కోడ్ ఉన్న భూమి యాజమాని హక్కులు కూడా తప్పులు ఉన్న డబ్బులు క్రెడిట్ అయితే కావు. ప్రస్తుత జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది అయితే ఇప్పటికే మనం చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయకుండానైతే అందరూ కూడా పిఎం కిసాన్ డాట్ గౌట్ ఇన్లో వచ్చేసి ప్రతి ఒక్కరైతే మీరు ఇంతవరకు ఈ యొక్క పాత విడత డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే, అంటే తదుపరి విడత చూసుకున్నట్టయితే పంతొమ్మిదో విడత కానివ్వచ్చు, పద్దెనిమిదో విడత కానివ్వచ్చు, డబ్బులు అనేవి అయితే పొందినట్లయితే ఈ యొక్క ఇరవై విడత డబ్బులు అనేవి అయితే మీ అందరికీ కూడా పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ కొత్త వస్తున్నారు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డబ్బులకు సంబంధించి వచ్చిన వెంటనే డబ్బులు పడిన వెంటనే మీకు అందరికీ కూడా ఆ రోజు అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. మనం చెప్పిన విధంగానే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈ నెల పద్దెనిమిదిన బీహార్లోనే వచ్చేసి అయితే పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. సో మనకి ఏమని చెప్పినామంటే రెండు రోజుల కంటే ముందే డబ్బులు అనేవి అయితే పడతాయి అనేది చెప్పడం జరిగింది. సో మనం చెప్పిన విధంగానే ఈ యొక్క ఇరవై విడత డబ్బులు అనేవి ఈ నెల పద్దెనిమిదిన అయితే ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. రైతులకైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అయ్యిందని అయితే నేను భావిస్తున్నాను. సో ప్రతి ఒక్కరైతే మనకు అండగా అయితే నిలవండి. మీరు అందుకోసం ఏం చేస్తారంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకోండి మిత్రమా. మనం చెప్పిన విధంగానే డబ్బులకు సంబంధించి కూడా మనం ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఐదు రోజులు గత ఐదు రోజుల నుంచి కూడా అఫీషియల్ తేదీ కూడా మీ ముందైతే పెట్టడం అయితే జరిగిందనమాట. సో అందరూ కూడా వేచి ఉండండి. రెండు వేల రూపాయలు అనేవి అయితే మీరు పొందాలనుకున్న వారైతే ప్రతి ఒక్కరైతే ఈ కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకున్నారా, అలాగే మీ యొక్క అభిప్రాయం కూడా తప్పకుండా అయితే తెలియజేయగలరన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్క రైతు సోదరులకు తప్పకుండా షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వాల పథకాలకు సంబంధించి కూడా మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరైతే మన ఛానల్ కొత్త చూస్తూ అందరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తోటి రైతులందరికీ కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి అన్నమాట. ఈ యొక్క పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో కూడా మనకి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది. సో ఈ నెల పద్దెనిమిదిన చూసుకున్నట్టయితే ఇరవై విడత డబ్బులు అనేవి అయితే విడుదల చేయనున్నట్లు మనకు అధికారంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రోజు ఈ యొక్క కేబినెట్ బయటని కూడా జరిగిందన్నమాట. అందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త, రైతులకు ఎంతో శుభవార్త.